నమస్తే అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం, మాది మందపల్లి అండి. నా పేరు ఐలూరు సంతోష్ లక్ష్మి. నాకు ఇద్దరు అమ్మాయిలండి. నా భర్త రెండు వేల తొమ్మిదిలో కనిపించకుండా వెళ్ళిపోయారండి. నేను ఇద్దరు పాపల్ని పెట్టుకుని మందపల్లి శనేశ్వరుడు గుళ్ళో వాటా మనిషిని పెట్టి చేయించుకుంటున్నానండి. చేయించుకుంటుండగా మేము వంశపారంపర్యంగా అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా ఇద్దరు నాయకులు, అదటి మాజీ జడ్పీటీసీ గారు ధనాల రామకృష్ణ గారు, ఎంపీటీసీ గారు సిద్ధంశెట్టి వీరవెంకట సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరూ అన్యాక్రాంతం చేసేసారండి. దాని మీద వాళ్ళు కష్టపెడుతున్నారు, బాధ పెడుతున్నారని చెప్పి నేను కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళి injunction order, permanent injunction order తెచ్చుకొచ్చానండి. అయినా సరే ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినా సరే దౌర్జన్యాలు ఆగలేదండి. మా పిల్లల మీదకి నా మీదకి కూడా ఇబ్బంది పెట్టి అడిగితే కూడా ఇబ్బంది పెడుతున్నారండి. పెడుతుంటుంటే మేము ఏదో జీవనం సాగిస్తున్నామండి. ఇద్దరు పాపలతోనూ గుళ్ళో వంతు చేసుకుని జీవనం సాగిస్తున్నానండి. సాగిస్తుంటే పక్కింట్లో ఈ ఇండక్షన్ ఆర్డర్ వచ్చిన దాని మీద మూడు సెంట్లో ఉన్న ఇంట్లో మనుషులు పెట్టారండి. ముగ్గురు అబ్బాయిలును ఒక అమ్మ నాన్న వాళ్ళు ఉన్నారండి. ఉంటే ఒకసారి ఓ రోజు పెరట్లో కూర్చుని మేము ఉండగా ముగ్గురు అబ్బాయిలు వచ్చి పాపను పాపని నన్ను కూడా ముట్టుకుని అంటుకుని నానా ఇబ్బంది పెట్టారండి. పాపను కూడా ముట్టుకోకూడని చోట ముట్టుకుని నన్ను చీరపెట్టి లాగేసి నానా ఇబ్బందులకి గురి చేసేసారండి. మేము పరిగెట్టుకుంటూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తామంటే కంప్లైంట్ తీసుకోలేదండి. నాలుగు సార్లు తిప్పించి తిప్పించి అప్పుడు ప్రైవేట్గా పోక్సో కేసు వేసామండి. పోక్సో కేసులో ఇతను సిద్ధంశెట్టి వీరవెంకట సత్యనారాయణ జీ బెయిల్ మీద ఉన్నారండి. బెయిల్ నుంచి వచ్చిన తర్వాత ఆగడాలు ఎక్కువైపోయాయండి. మా ఇద్దరు పిల్లల్ని నన్ను కూడా స్థలాల్లోకి ఇంట్లోకి వెళ్లకుండా నానా ఇబ్బందులు గురి చేస్తున్నారని, చంపేస్తాను అని, మిమ్మల్ని ఈ ఊరి నుంచి ఉంచమని, వంతు చేయనని నానా ఇబ్బందులు పెడుతున్నారండి. ఇది అందరికీ ధనాల రామకృష్ణ గారు సహకరిస్తున్నారండి. వీళ్ళు ఆయనతో కనిపించి నేను మాట్లాడాను. మాట్లాడినా సరే ఆయన ఆయన అయితే ఏ చర్య తీసుకోలేకపోయారండి. ఇటు మీకు సంబంధం లేదు, ఈ ఊరి నుంచి వెళ్ళిపోవలసిందని చెప్తున్నారండి ఆయన కూడాను. ఈ వీళ్ళ ఇద్దరు యొక్క ఇబ్బందుల నుంచి, మా యొక్క సమస్య కొంచెం నుంచి మా ఇద్దరు బిడ్డల్ని నన్ను కాపాడి రక్షించవలసిందిగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నేను విన్నవించుకుంటున్నానండి. దయచేసి మీరు ఈ సమస్యని విచారించి మాకు మా ఇద్దరు బిడ్డలకి నాకు తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
నమస్కారం అండి. కొత్తపేట మండలంలో మందపల్లి విలేజ్లో గల సంతోషి లక్ష్మి గారు సోషల్ మీడియాలో తన స్థలాలను వేరే వాళ్ళు ఆక్రమించుకుని ఇబ్బంది పెడుతూ టార్చర్ చేస్తున్నారనే సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ మీద కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు విచారణ చేయడానికి రావడం జరిగింది.
పదిహేను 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 రెండు దారులు పదకొండు ఆరు ఆరు పదకొండు ఆరు పదకొండు పది సమానం పదకొండు లోపల
ఆవిడ విచారణ చేసి మాట్లాడడం జరిగింది. ఆవిడకున్న సమస్యని తెలుసుకోవడం, ఆవిడ ఇచ్చిన డాక్యుమెంట్స్ పేపర్స్ అన్ని తీసుకోవడం జరిగింది. రికార్డు గవర్నమెంట్ రికార్డు కూడా పరిశీలించి తదనుగుణంగా ఏంటనేది విచారణ చేసి రిపోర్టు నేను ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
టోటల్ మనకి.
Thank you.
నమస్తే అండి, నేను ఐసిడిఎస్ కొత్తపేట ప్రాజెక్ట్ నుంచి సిడిపిఓగా పనిచేస్తున్నానండి. నిన్న సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాయిస్ రికార్డర్లో సంతోషలక్ష్మి గారు ఆమెకున్నటువంటి ఇబ్బందుల గురించి సోషల్ మీడియాలో రావటం జరిగింది. దాన్ని ఉద్దేశించి మా పై అధికారులు వెళ్ళి ఆమెని ఆమె యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి అని రాతపూర్వకంగా తెలుసుకోమని చెప్పడం జరిగింది. మరి నిన్న రావటం జరిగింది. నిన్నైతే ఈవిడ సంతోష లక్ష్మి గారు లాక్ చేసి ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు రావటం జరిగింది. ఆమె దగ్గర నుంచి ఆమె ఏంటి ఇప్పటి వరకు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది అవన్నీ కూడా మేము రాతపూర్వకంగా తీసుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా మేము మా పై అధికారులకి వారి పరిశీలనార్థం పంపించడం అనేది జరుగుతుందండి.